నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రానున్న 2027 గోదావరి పుష్కరాల నాటికి ఈ ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఆధ్యాత్మిక, ఇకో, మెడికల్ టూరిజం అభివృద్ధి లక్ష్యంగా పర్యాటక ప్రాంతంగా రాజమహేంద్రవరం నగరాన్ని తీర్చిదిద్దటానికి దీర్ఘకాలిక ప్రణాళికతో అడుగులు వేస్తున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, కలెక్టర్ ప్రశాంతి, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరిలు అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక పుష్కర్ ఘాట్, కోటిలింగాల రేవు, సరస్వతి ఘాట్, హ్యావ్లాక్ బ్రిడ్జ్, రైల్వే వంతెన, Gammon bridge, road cum rail వంతెన, గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ప్రజా ప్రతినిధులు, అధికారుల బృందం 3 గంటల పాటు తిరిగి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రానున్న 2027 గోదావరి పుష్కరాల నేపథ్యంలో ఇప్పటి నుండే రాజమహేంద్రవరం నగరాన్ని పర్యాటక పరంగా, ఆధ్యాత్మిక పరంగా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు కోసం వచ్చేలాగా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను తీర్చిదిద్దడం జరుగుతోందన్నారు. ఇందులో భాగంగా రానున్న 3 నెలల్లో కార్యాచరణ ప్రణాళికను రూపొందించి రానున్న 4-5 నెలలు చర్చించి ఆ మేరకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. గోదావరి నదీ తీర ప్రాంతాన్ని కాలుష్యరహితంగా అభివృద్ధి పరచడంతో పాటు హేవ్లాక్ బ్రిడ్జ్పై సుందరీకరణ పనులను చేపట్టడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి పాదచారులకు అందుబాటులోకి తీసుకువచ్చే ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రానున్న 2027 గోదావరి పుష్కరాలు దృష్టిలో ఉంచుకుని సాంస్కృతిక ఆధ్యాత్మిక కేంద్రం రాజమహేంద్రవరం మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక శాఖ మంత్రి ఆధ్వర్యంలో అధికారులతో కలిసి ప్రాథమికంగా చర్చించడం జరిగిందన్నారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గత 3 పుష్కరాలలో గోదావరి నది పరివాహ ప్రాంతాన్ని, ఘాట్లను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. రానున్న 2027 గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని మరింతగా అభివృద్ధి చేసేందుకు అడుగులు వేస్తున్నామన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గోదావరి నదిని సంరక్షణ, ఘాట్ల అభివృద్ధి, నగరంలో ట్రాఫిక్ నియంత్రణ తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. 2027 గోదావరి పుష్కరాల నాటికి నగరాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే అంశంపై ప్రజా ప్రతినిధులు, అధికారులు ఆధ్వర్యంలో సమీక్షించుకోవటం జరిగిందన్నారు. 2027 గోదావరి పుష్కరాల నాటికి నగరాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే అంశంపై ప్రజా ప్రతినిధులు, అధికారులు ఆధ్వర్యంలో సమీక్షించుకోవటం జరిగిందన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, నగరపాలక సంస్థ commissioner incharge joint collector K Dinesh Kumar, joint director tourism అధికారి V Swaminaidu, SC RMC G Pandurangarao తదితరులు పాల్గొన్నారు.
అంటే వర్షం పడినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి మనం ఇక్కడ షెల్టర్ ఇస్తాం. మళ్ళీ వర్షం దగ్గర అంటే వీళ్ళకి ఇల్లు ఇచ్చాం, అన్ని చేసాం, కానీ వీళ్ళు ఇదిగో ఇంకా మా టెంపుల్ మంది నీకు ఎక్కడే ఉంటానంటారు, గోదావరమ్మ తల్లి దగ్గరే ఉంటామంటారు. అది తెలుసమ్మా, ఏ లెవెల్స్ On the boat 1800.
And they'll explain everything తర్వాత
మళ్ళీ ఫ్రమ్ ఆరిజిన్ రివర్ ఆర్జిన్
చిన్న.
మన 2 ఇయర్స్ 1000 మొక్కలు కాదు, చెట్లు వేస్తాం. లొకేషన్స్ ఐడెంటిఫై చేయాలి అట్లీస్ట్.
ఇది సిటీకి దగ్గరగా ఇలా
This is the Havelock Beach.
They have
So Britishers టైంలో
తీసుకెళ్ళి ఆ లంకలో కనుక స్టెప్స్ కనుక ర్యాంప్ చేయగలిగితే
చేయాలి.
ఇప్పుడు మనం చేయగలిగింది కూడా దీనికి ఈ మధ్యలో ఉన్న లంకల్లో
లంకల్లోకి స్టెప్స్ దింపి అక్కడ
లైట్ వెయిట్ వెహికల్ తోటి కన్స్ట్రక్షన్ చేసి మనం
ఇక్కడ మన ఈ టెర్మినల్ దగ్గర పుష్కర్ ఘాట్ దగ్గర ఒకటి, అటు పక్క కోవూరులో
మీరు తీసుకోలేదు, మీరు తీసుకోమన్నాను.
అంటే ఇది మన వాళ్ళే రన్ చేస్తున్నారు కదా సార్?
అంటే ఒక్కటి మనకు
అంతా కూడా మెయింటైన్ చేసి ఇవ్వాలి. లాస్ట్ 4 ఇయర్స్ అసలు ఇరిగేషన్ వాళ్ళు ముట్టంటే ముట్టుకోలేదు. ఎలా ఉందో శాషే.
ఏంటంటే ఇది?
ఎంత దారుణంగా ఉంటుందంటే ఏకేసీ కాలేజ్ ఉంది ప్లేస్.
Bank, state bank.
Funds problem.
So this can also be developed and opened up.
One of the biggest problem we get there is the river front చూపించేది ఏంటంటే it is exact one.
I talk to them today.
Develop The land, as I was explaining you.
Yes.
We don't have land in Rajahmundry, but now we have 10 acres land exclusively reserved for the
So ఇది ఇక్కడ రాజమండ్రిలో కనుక మనం సక్సెస్ఫుల్ అయితే we can implement it in each of the assemblies.
ఆ మెట్ట తీసుకోండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టండి, టీటీడీ వాళ్ళకి మీరు రాశారు. వీళ్ళు ఏం చేశారంటే డబ్బు అడిగారు జమీందారు గారు. సుబ్రహ్మణ్యం గారు అడ్డుపడ్డారు. దాతలకు ఉచితంగా ఇవ్వాలి కానీ మనం డబ్బు పే చేయటం ఏంటంటే చంద్రబాబు అట్లా కాదు, గోదావరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడితే బాగుంటుంది.
అక్కడ పాయింట్స్
కాంప్లెక్స్.
నేను వారికి మినిస్టర్ రిక్వెస్ట్ చేసింది, got beautiful technology అండి, లో కాస్ట్. సో మనం ఈ బండ్స్ డెవలప్ చేసినప్పుడు ఈ ఘాట్స్ we have to put
దాంట్లోనే చేసాం.
All along the bund.
So అక్కడ మనం కాంప్లెక్స్
కాంప్లెక్సెస్ ముందు నుంచి
కొన్ని కొన్ని వాల్స్ అనేవి కనిపిస్తాయి.
అప్పటికే తర్వాత రెనోవేట్ చేశారు బాగా.
అప్పుడు
ఇక్కడ స్కూల్ ఉండేది.
సో ఇది హెడ్ వాటర్ వర్క్స్.
అక్కడ కొన్ని కొన్ని.
Major issue, ma'am, here. And the second thing is, when I say accessibility, madam, not to just this edge, to the river edge. That's why these are called stramps. It's a mix of steps and ramps. These are called stramps. All the physically challenged people also can go to, or above 60 people also can access the river using these simple stamps. And if you observe now, even the entire stretch out of 4.5 kilometers, 1.5 kilometers we have already developed ghats, madam. But those are very monotonous. Normal ghat only. It's just an engineering intervention. So if you see the same ghat, what we are doing is addition of a simple strands, addition of a simple pavilions.
పొందినటువంటి మన గోదావరి ఇక్కడ అఖండ గోదావరిగా ఉంది. ఈ అఖండ గోదావరిని పరిరక్షించుకోవడం ఏ రకంగా చేయాలి, అదేవిధంగా రాబోయే పుష్కరాలకి మనకు ఉన్నటువంటి ఘాట్లన్నింటినీ కలుపుకుని మరిన్ని ఘాట్లను కూడా ఏర్పాటు చేసుకుని భక్తులందరికీ కూడా వీలుగా ఉండే విధంగా పుష్కరాలను ఎలాగ మనం నిర్వహించుకోవాలనేటువంటి అంశం మీద, అదేవిధంగా ఏదో తాత్కాలిక ప్రాతిపదిక మీద కాకుండా ఒక దీర్ఘకాలిక ప్రయోజనాలు సిద్ధించే విధంగా ఒక పర్మనెంట్గా ఉండేటువంటి విధంగా గోదావరి పరిరక్షణ ఒక కార్యక్రమం, అదేవిధంగా పుష్కరాల నిర్వహణ ఒక కార్యక్రమం, అదేవిధంగా పుష్కరాలకు వచ్చేటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్ ఒక కార్యక్రమం, ఆ తర్వాత ఇక్కడ ఉండేటువంటి హాస్పిటాలిటీ ఏ రకంగా వచ్చేవారందరికీ కూడా వసతి కల్పించాలనేటువంటిది మరొక విషయం. ఇలా చూసుకుంటే అన్నీ దీనికి సమకూరేటువంటి విధంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేయడానికి వీలుగా ఇవాళ ఈ పుష్కరాల వరకు మాత్రమే పరిమితం కాకుండా పర్యాటకం కూడా అభివృద్ధి చెందే విధంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేయడానికి ఇవాళ ఘాట్లన్నింటినీ కూడా సందర్శించడం జరిగింది. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు, మా సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, వాసు గారు, నేను అందరం కలిసి ఈ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించాం. దాంతోపాటు పర్యాటకానికి పెద్దపీట వేసేలాగా ఇక్కడ అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి కనుక ఒక పక్కన గోదావరి ప్రాంతం, మరో పక్కన ఎకో టూరిజం, మరో పక్కన పిలిగ్రిమేజ్ వచ్చేటువంటి ఈ ఏదైతే టెంపుల్ టూరిజం ఉందో అది, అదేవిధంగా హెల్త్ టూరిజం అన్నింటినీ కలుపుకుని ఒక కాంప్రహెన్సివ్ టూరిజం పాలసీని తయారు చేసుకుని ఈ ప్రాంతాన్ని ప్రపంచ పర్యాటకులు ఆకర్షించే విధంగా తయారు చేయడానికి వీలుగా పుష్కరాలను ఒక అవకాశంగా తీసుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ టూర్ జరిగింది. ఇది కేవలం తొలి పర్యటన మాత్రమే, ఒక ప్రిలిమినరీ డిస్కషన్స్ మాత్రమే జరిగాయి. రాబోయే రోజుల్లో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఫేజ్డ్ మేనర్లో అన్ని తయారు చేసుకుని 2027 పుష్కరాల నాటికి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా సుందరంగా తయారు చేయడం మాత్రమే కాకుండా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళ్లే విధంగా చేయాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం ఇవాళ చుట్టడం జరిగింది. దాని ప్రకారం మేము అందరూ కూడా పాల్గొన్నాం.
నమస్కారం. ఇవాళ సోదరులు దుర్గేష్ గారు పర్యాటక మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారితోటి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, అదేవిధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, వారితో పాటుగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మేమందరం కూడా ఇవాళ రాబోయే పుష్కరాలు అంటే 2027కి మనం అందరం కూడా పుష్కరాలు మనకి వస్తాయి, గోదావరి పుష్కరాలు. కనుక ఆ సమయానికల్లా మనం ఏ విధంగా ఈ ఘాట్లని మనం డెవలప్ చేసుకోవాలి, అదే విధంగా రాజమహేంద్రవరం ఏదైతే ఒక ఆధ్యాత్మిక చారిత్రక కేంద్రంగా ఉందో దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అనేటువంటి విషయాల మీద ఇవాళ ఒక సమగ్రమైనటువంటి ప్రిలిమినరీ చర్చ ఇవాళ ఒక ప్రిలిమినరీ చర్చ ఇవాళ జరిగింది. ఈ చర్చలో భాగంగా గోదావరి పరిరక్షణ ఎలా చేయాలి, అదేవిధంగా ఘాట్ల డెవలప్మెంట్ మరియు వచ్చినటువంటి భక్తులకి వసతి కల్పించడం, పార్కింగ్ ఏ విధంగా ఉండాలి, లేదా చిన్న చిన్న భక్తులు వస్తున్నటువంటి సందర్భంలో వారికి టెంపరరీ అకామిడేషన్స్ ఎలా కల్పించాలి. అంటే ఇవాళ రేపు 2027వ సంవత్సరానికల్లా వచ్చేటువంటి భక్తుల సంఖ్య అద్భుతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం భావిస్తున్నటువంటి సందర్భంలో ఆ సంఖ్యని దృష్టిలో పెట్టుకుని మనం ఏ రకంగా మౌలిక వసతులు ఇక్కడ కల్పన చేయాలి, ఈ రకమైనటువంటి అనేక అంశాల మీద ఇవాళ ప్రిలిమినరీగా డిస్కషన్ జరిగింది. ఈ డిస్కషన్ ని ఆధారం చేసుకుని వివిధ డిపార్ట్మెంట్స్, ఇరిగేషన్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, వారందరినీ కూడా R&B కావచ్చు, వారందరినీ కలుపుకుని మళ్ళీ కలెక్టర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వారి దగ్గర నుండి కూడా సూచనలు తీసుకుని ఒక 6 నెలల్లో ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ తోటి వారు రాబోతున్నారు. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత మళ్ళీ దుర్గేష్ గారి సమక్షంలో మేమందరం కూడా దీని మీద మళ్ళీ డిస్కషన్ చేసుకుని ఎక్కడి నుండి వనరులు మనం ట్యాప్ చేసుకోగలం, ఏ మేరకు ట్యాప్ చేసుకోగలం, లేదా ఎలా డెవలప్ చేసుకోగలం అనేటువంటి వివిధ అంశాల మీద దృష్టి కేంద్రీకరించి మేమందరం కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ఖచ్చితంగా రాబోయే గోదావరి పుష్కరాలు మాత్రమే కాదు, రాజమహేంద్రవరాన్ని, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్ని అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ తో కలుపుకుని డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను.
గత 3 పుష్కరాల్లో పరిమిత వనరుల్లో గోదావరి తీరాన్ని మనం అభివృద్ధి చేసుకోగలిగాం. ఇవాళ టెంపుల్ టూరిజం పెరుగుతూ ఉంది, యాత్రికులు పెరుగుతూ ఉన్నారు. దాని ఆధారంగా రాబోయే పుష్కరాలు 27లో వచ్చే పుష్కరాలు ఆధారంగా చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇవాళ టూరిజం చేసాం. గోదావరి అనేది ప్రకృతి ప్రసాదించిన వరం. ఆ ప్రాంతాన్ని అంతా చక్కగా తీర్చిదిద్దుకోవడం, కాలుష్య నివారణ లేకుండా చేసుకునే కార్యక్రమం. ఇవాళ 2 ప్రాజెక్టులు, ఒకటి గోదావరి కాలుష్య నివారణ పథకం కింద డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం, అలాగే టెంపుల్ టూరిజం గోదావరి ప్రక్షాళన పేరుతోటి ఈ గోదావరి తీరం అంతా కూడా కొత్త కొత్త ఘాట్స్ అన్ని నిర్మాణం చేసుకుంటూ అభివృద్ధి చేసుకునే కార్యక్రమం. మనకి పుష్కరాలు అనేది ఒక వేదికగా, ఒక అవకాశంగా మలుచుకొని నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నగరం ఇంకా విశాలంగా పెరుగుతూ ఉంది, విశాలమైన రహదారులు రావాలి, ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
కలెక్టర్ గారు, కమిషనర్ గారు, టూరిజం మంత్రి గారు, సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, మేము కలిపి ఘాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. ఒకటి, నదిని సంరక్షించుకోవడం. రెండు, ఘాట్స్ ఉన్న ఘాట్స్ని ఏ విధంగా ఫేస్ లిఫ్ట్ ఇవ్వడం, వస్తున్న ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా నగరాన్ని ఏ విధంగా 2027 పుష్కరాలకి ప్రిపేర్డ్గా ఉంచడం అన్న దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. ఒక మాస్టర్ ప్లాన్తో రాబోయే 3 నెలల్లో ఒక ట్రాఫిక్ పరంగా ఏంటి, ఒక హాస్పిటాలిటీ పరంగా ఏమిటి, నగరంలోని ఒక పుష్కరాలు చేయడం అంటే ఏదో ఘాట్లు మనం అంతా కూడా ఏదో సరిచేసేసి వచ్చిన భక్తులు స్నానం చేసి వెళ్ళిపోవడం కాదు, ఒక ప్రాపర్ ఎసెట్ క్రియేట్ చేయాలి. లాంగ్ రన్లో ఇవన్నీ కూడా రాజమండ్రికి ఇలాంటి ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇబ్బంది కలగకుండా ఉండే కార్యక్రమం చేయాలన్నది ఆలోచన. ఒక 3 మంత్స్లో ఒక మాస్టర్ ప్లాన్తో వచ్చిన తర్వాత క్యుములేటివ్గా కేంద్రం నుంచి మనకు కావాల్సిన సహకారం ఏంటి, రాష్ట్రం నుంచి రావాల్సిన సహకారం ఏంటి అన్న దాని మీద ఆలోచించి కార్పొరేషన్ పరంగా చేయాల్సిన కార్యక్రమం చేసే బాధ్యత తీసుకున్నాం. విజిట్ చేయడం జరిగింది, అన్నీ కూడా చూసాం. దగ్గరలోనే ఒక 3 months down the line ఒక ఏజెన్సీ కూడా దాని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీరు మొన్నే చూశారు, రివర్ ఫ్రంట్ కూడా మొన్నే స్టార్ట్ చేసాం. టోటల్ ప్రాజెక్టులోనే ఒక స్ట్రెచ్ రివర్ ఫ్రంట్ని మొన్నే శ్రీకారం చుట్టి పివి నరసింహరావు పార్క్ నుంచి మార్కండేయ ఘాట్ వరకు కూడా రివర్ ఫ్రంట్ని, అంటే అప్పర్ ప్రామినేట్, లోవర్ ప్రామినేట్కి ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అప్పర్ ప్రామినేట్ని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. దీనికి కంటిన్యూషన్ టోటల్ రివర్ ఫ్రంట్ చేయాలంటే సుమారు 1050 కోట్లు కావాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మ్యాచింగ్ తేవాలి ఫండ్స్, వీటన్నిటి మీద కూడా చర్చించాం. ఏదేమైనా 2027 పుష్కరాలైనా ఇప్పటి నుంచే ప్రిపేర్డ్గా ఉన్నాం. ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా వచ్చిన వారు భక్తి శ్రద్ధలతోటి స్నానం చేసిన తర్వాత అసౌకర్యం కలగకుండా ఏం చెయ్యాలనే దాని మీద ఒక ప్రీప్లాన్డ్ యాక్షన్ ప్లాన్ తోటి వెళ్తా ఉన్నామని తెలియజేస్తాం.